అన్నపై గట్టి పోరాటమే చేస్తున్నారు షర్మిల. ఎన్ని కామెంట్స్ చేయాలో అన్ని కామెంట్స్ చేస్తున్నారు, ఎంత విమర్శించాలో అంతా విమర్శించేస్తున్నారు. చివరికి అసలు జగన్మోహన్ రెడ్డి వైఎస్ వారసుడే కాదు అంటూ ఆమె తాజాగా చేసిన ఒక కీలక ప్రకటన సంచలనంగా మారింది. అంటే వారసత్వం గురించి ఆమె ఎందుకు సంచలన వ్యాఖ్యలు చేశారు అంటే రాజకీయ వారసత్వం గురించి ఆమె చేశారు ఈ వ్యాఖ్యలు. అంటే ఒకప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డి ఎలా పరిపాలించేవారు, జగన్మోహన్ రెడ్డి ఎలా పరిపాలిస్తున్నారు అనేది కంపేర్ చేస్తూ ఈయన హంతకులను వెనకేసుకొస్తున్నారు, హంతకులను కాపాడుతున్నారంటూ అవినాష్ రెడ్డిని ఉద్దేశించి ఆమె మాట్లాడిన మాటలు ఇప్పుడు బాగా వైరల్గా మారుతున్నాయి. అంటే జగన్మోహన్ రెడ్డి గారి మీద ఆమె చేస్తున్న ఫైట్ ఏదైతే ఉందో అది ఎంతవరకు వెళ్ళింది, ఆ వ్యాఖ్యలు ఎంతవరకు దిగజారుతున్నాయంటే చివరికి తండ్రితో అన్నను కంపేర్ చేయడం. మొన్నటి వరకు అదే షర్మిల గారు రాజన్న రాజ్యం కావాలి అంటే జగన్మోహన్ రెడ్డి గారికి ఓటేయండి అని చెప్పారు కదా. రెండు వేల పంతొమ్మిది ముందే ఆయన మరణించారు కదా వైఎస్ వివేకానంద రెడ్డి గారు. మరి అప్పుడే ఆమె ప్రచారం చేయకుండా ఉంటే బాగుండేది కదా. రెండు వేల పద్నాలుగులోనే కడప సీటు లో ఈవిడికి ఇవ్వాలి అని చెప్పి అన్నారని సునీత అన్నారు కదా. కడప కడప లోక్సభ స్థానం అప్పట్లోనే షర్మిలకి ఇవ్వాలి అని చెప్పి వివేకానంద రెడ్డి గారు కోరారు అని చెప్పి ఆమె ఇప్పుడు ప్రచారం చేస్తున్నారు. మరి రెండు వేల పద్నాలుగు ఎన్నికల ముందు కూడా ఎందుకు పార్టీ పెట్టిన తర్వాత కలిసి చేశారు? అప్పుడు ఎందుకు ఈ యాత్రలు ఇవన్నీ చేశారు? అప్పుడు కూడా మానేస్తే అయిపోయేది కదా షర్మిల గారు. కాకపోతే ఇప్పుడు ఒక రాజకీయ కాంక్ష అనేది మొదలైపోయింది ఆమెకు. ఖచ్చితంగా రాజకీయ వారసత్వంలో ఆమె ఇప్పుడు వాటా కోరుతుంది. అందుకే ఆయన అసలైన వారసుడు కాదు అని చెప్తున్నారంటే ఈమె అసలైన వారసురాలన వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి రాజకీయంగా? ఓకే, దాన్ని ప్రజలు ఎలా రిసీవ్ చేసుకుంటారనేది కీలకం. ఎందుకంటే అది కడపలో చేస్తున్న వ్యాఖ్యలు కడప ప్రజలకు వీళ్ళ కుటుంబం కొత్తగా పరిచయం అవ్వట్లేదు, వీళ్ళ కుటుంబానికి కడప రాజకీయం కొత్త కాదు. ఇన్ని రోజులు వాళ్ళు ఆదరించారంటే ఎవరిని చూసి ఆదరించారు, ఎలా ఆదరించారు అనేది. ఇప్పుడు షర్మిలను చూసి మళ్ళీ ఓటేస్తారా, జగన్మోహన్ రెడ్డిని చూటే చూసి ఓటేస్తారా? ఇప్పుడు ఈమె కొత్తగా వారసత్వం అనే పదం తీసుకొస్తుంది కాబట్టి ప్రజల మైండ్ సెట్ మార్చే ప్రయత్నం గట్టిగానే చేస్తున్నారని అర్థమవుతుంది. దాని ఫలితం ఎలా ఉంటుందో చూడాలి.